పవన్ కళ్యాణ్ తో సినిమా అంటే ఎప్పుడు మొదలుపెట్టి ఎప్పుడు పూర్తవుతుందో ఎవరికీ క్లారిటీ లేదు. నిర్మాతలు ఇది తెలిసి కూడా ఆయనతో సినిమా చేయడానికి రెడీ అవుతున్నారు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు సినిమాల వైపు చూడని పవన్ కళ్యాణ్ గత మూడు నెలలుగా ఒప్పుకున్న సినిమాలన్నీ పూర్తి చేస్తున్నాడు. ఏ క్రమంలోనే ఆల్రెడీ హరిహర వీరమల్లు విడుదలైంది. ఓజీ కూడా మరికొన్ని రోజుల్లో రాబోతుంది. నెక్స్ట్ హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ రాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ పూర్తయిపోయింది. పవన్ కళ్యాణ్ తన పోర్షన్ పూర్తి చేసి మళ్లీ రాజకీయాల వైపు వెళ్లిపోయాడు. ప్రస్తుతం ఏపీలో చాలా బిజీగా ఉన్నాడు పవర్ స్టార్. ఇప్పట్లో ఈయన మళ్లీ సినిమాల వైపు వచ్చేటట్టు కనిపించడం లేదు. ఏఎం రత్నంతో ఉన్న సాన్నిహిత్యం కారణంగా వీరమల్లు సినిమాకు మూడు రోజుల పాటు ప్రమోషన్ చేశాడు పవన్ కళ్యాణ్. చూస్తుంటే ఓజీ సినిమాకు అలాంటివేమీ కనిపించడం లేదు. దీన్ని డైరెక్ట్ గా రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే ఓవర్సీస్ బుకింగ్స్ కొత్త రికార్డులకు తెరతీస్తుంది. మరే ఇతర సినిమాకు సాధ్యం కాని స్థాయిలో ఇప్పటికే హాఫ్ మిలియన్ దాటిపోయింది ఈ సినిమా కలెక్షన్స్. రిలీజ్ నాటికి ఆ లెక్క మూడు మిలియన్ అయినా ఆశ్చర్యపోనవసరం లేదు. పవన్ కళ్యాణ్ క్రేజ్ ఎలా ఉంటుంది అనేది ఓజీ మరోసారి చూపిస్తుంది. ఇదిలా ఉంటే ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత పవన్ సినిమాలు చేస్తాడా లేదా అనేది అందరిలో ఉన్న అనుమానం. వాటన్నింటికీ తెరదించుతూ తాను సినిమాలు కంటిన్యూ చేస్తాను అని అప్పట్లో తీపి కబురు చెప్పాడు. అధికారంలో ఉన్నంత మాత్రాన డబ్బులు రావు కదా. పార్టీని నడపాలంటే ఖచ్చితంగా చేతిలో డబ్బులు ఉండాలి. సినిమాలు చేయడం తప్ప డబ్బులు సంపాదించడానికి నాకు మరొక మార్గం తెలియదు అని ఇంతకు ముందే చెప్పాడు పవన్ కళ్యాణ్. ఈ లెక్కన ఆయన తర్వాత కూడా సినిమాలు చేస్తాడు. ఈ క్రమంలోనే పవన్ తాజాగా ప్రముఖ కన్నడ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్ కు ఒక సినిమా సైన్ చేశాడని తెలుస్తోంది. ఆ సంస్థ నిర్మాత లోహిత్ ప్రత్యేకంగా వచ్చే పవన్ కళ్యాణ్ ను కలిశాడు. ఈ మధ్య చిరంజీవితో కూడా సినిమా కమిట్ అయింది ఈ నిర్మాణ సంస్థ. బాబీ దర్శకత్వంలో చిరంజీవి నటించబోయే సినిమాకు వీళ్లే నిర్మాతలు. అలాగే విజయ్ చివరి సినిమా కూడా వీళ్లే నిర్మిస్తున్నారు. ప్రస్తుతం పవన్ డేట్స్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఒక తమిళ దర్శకుడు ఈ సినిమాను డైరెక్ట్ చేస్తాడని తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే బయటకు రానున్నాయి. మొత్తానికి ఫ్యూచర్ లో కూడా సినిమాలు చేస్తాడు అని తెలిసి ఆనందంగా ఫీల్ అవుతున్నారు అభిమానులు.